ఈ మధ్య కేకే సర్వే రిజల్ట్ అతను ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అన్నాడు. ఆంధ్రప్రదేశ్లో కోర్ బెల్ట్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వాళ్ళతో పోలిస్తే తెలుగుదేశం పార్టీ అభిమానులు సరితూగరు. నేను జగన్కు ఓటేయాలంటే జగన్కే వేయాలి, ఇంకెవరు చెప్పినా నేను ఎన్నో అనే కోసుకుంటే జగన్ రక్తం అనే విధంగా వాళ్ళు ఉంటారు, వాళ్ళని అసలు కంట్రోల్ చేయలేము అనే మాట కేకే ఆ సర్వేలో అతను చెప్పాడు. ఆ మాటని నాకు చాలా సంతోషం అనిపించింది. దేవుడా, మాకు నలభై శాతం ఓటింగ్ వచ్చింది, కనీసం ముప్పై నలభై సీట్లలో ఎందుకు రాలేదని నేను నా నేను బాధపడుతూ ఉంటా. కష్టపడ్డాము, చేసాము. జగన్మోహన్ రెడ్డి గారు రచ్చబండ కార్యక్రమం నిర్వహిద్దాం అనుకున్నాడు, లేకపోతే నెలకు ఒక గ్రామంలో పర్యటించి నిద్రపోదాం అనుకున్నాడు కరోనా రాకముందు. అట్లా ఈ డిసెంబర్ నుంచి మొదలు పెడతాడు, మార్చి నుంచి మొదలు పెడతాడు అనుకునే సమయానికి కరోనా వచ్చి వచ్చింది. అక్కడి నుంచి రెండేళ్ళు పోయింది. ఆ కరోనా దగ్గర నుంచి పూర్తిగా మైనస్లోకి వెళ్ళిపోతున్న రాష్ట్ర బడ్జెట్, మనం చేయాల్సిన పనులు పెరిగిపోయి పెరిగిపోయి కరోనా లాంటి సమయం దగ్గర నుంచి దాటుకొని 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 ఇంక పూర్తి పరిపాలన మీద ఫోకస్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈలోపు కార్యకర్తలు వీళ్ళు వాళ్ళు అందరు నష్టపోయి ఉన్నారని చెప్పి బయటకు వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంత దారుణంగా మనకు పదకొండు సీట్లు వచ్చినాయని బాధపడుతున్న వాళ్ళని చూశాను. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నించుంటాడు, జగన్కి కష్టాలు కొత్త కాదని మాట్లాడే వాళ్ళని చూస్తున్నాను. తర్వాత ఎలా మనం ప్రాసెస్లో జగన్ వెనక ఏ విధంగా నడవాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వెనక మనం ఏ విధంగా పనిచేయాలి, మనం ఎలా కష్టపడాలి, మనం పార్టీకి ఏ రకంగా ఉపయోగపడాలి, ఇట్లా మాట్లాడే వాళ్ళని చూస్తున్నాను. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు మంచిని ఇంకా కూడా జనాలు ఇంకా ప్రమోట్ చేసేవాళ్ళు ఇప్పుడు కూడా మాట్లాడే వాళ్ళని చూశాను. మేము అప్పుడు ఇలా ఇచ్చాం, మీరు ఇప్పుడు ఇలా ఇవ్వలేదు, మేము అప్పుడు అలా చేసాం, మీరు ఇప్పుడు ఇలా చేస్తున్నారు. నెలకే అంటే మనకు అధికారం పోయిందనే బాధ నుంచి చాలా వరకు మనసులో ఉన్నా కూడా బాధపడుతున్నా కూడా మనం ఐదేళ్ళకి మనం ఫిక్స్ అయిపోయింది. మన మైండ్ అంతా నెక్స్ట్ ఐదేళ్ళు మనది కాదు అని చెప్పి ఇప్పటికే మైండ్లో అందరూ ఫిక్స్ అయిపోవడం నాకు సంతోషం అనిపించింది. నెల రోజుల్లోనే నెల రోజుల్లోనే రానున్న ఐదేళ్ళు మనది కాదు అని చెప్పి ఫిక్స్ అవ్వడం ఆషామాషి వ్యవహారం కాదు. అంత మనకి పదకొండు సీట్లు వచ్చినా నలభై శాతం ఓటింగ్ ఉన్నా కూడా మనం అన్నిటి ఫిక్స్ అయ్యాం. జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో వేసినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు, మన పార్టీ క్యాడర్ని ఇబ్బంది పెడతారు, సోషల్ మీడియాలో మాట్లాడే మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెడతారు, ఊహించనిది ఏదైనా జరగవచ్చు. ఖచ్చితంగా అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఉండటం ఆషామాషి వ్యవహారం కాదు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్కి ధైర్యం అంటారు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఉంది. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా భారీగా తండోపు తండోలు జనాలు వస్తారు. నిన్న బెంగళూరులో అలాగే ఉంది, గన్నవరం ఎయిర్పోర్ట్లో అలాగే ఉంది, పులివెందుల్లో అలాగే ఉంది, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర పరిస్థితి కూడా అలాగే ఉంది.
జగన్ అంటే జనం అనేది ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కాకపోతే గడిచిన ఐదేళ్ళలో మనం అర్థం చేసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారిని కొంతమంది నువ్వు అట్లా నువ్వు ఇట్లా నువ్వు అట్లా అది ఇది అన్నా కూడా మన పార్టీ మారే ఆలోచన ఎవరు చేయట్లే. క్యాడర్ నాయకుల గురించి అప్పుడే మనం మాట్లాడటానికి లేదు. క్యాడర్ అయితే ఆ నలభై శాతం ఓటింగ్ అన్నారు చూడండి, నేను కూడా ఒకనే దాంట్లో. అసలు ఆలోచన ఎవరూ చేయట్లే. అందుకని నాకు అనిపించింది ఏంటంటే జగనన్న సక్సెస్ పార్టీని పూర్తి స్థాయిలో క్యాడర్ని మేము నష్టపోయామనే ఆలోచన ఉన్న సానుభూతి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఇంకా ఉంది. ఆయన మళ్ళీ నించుంటాడు, ఈసారన్నా మాకు అవకాశం ఖచ్చితంగా ఇస్తాడు, కార్యకర్తలు ఈసారన్నా పట్టించు పట్టించుకుంటాడు. ఆయనలో ఉన్న లోపాలని ఎత్తి చూపించినా కూడా ఆయన మీద ఉన్న ప్రేమ వాటన్నిటి సాటి రావట్లే, ఆయన మీద ఉన్న గౌరవం వాటన్నిటికీ సాటి రావట్లే. అందుకని ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్. ఇది ఇదేదో రాజశేఖర్ రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి టర్న్ అయిన అభిమానం కాస్త జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత ఓటమి అనేది చూసినా కూడా ఆయన మీద ప్రేమ పెంచి పెరిగింది. ఇక్కడ సానుభూతి కంటే కూడా ప్రేమ, ఆయన మీద ఉన్న ప్రేమ ఆయన తిట్టలేరు, ఆయన ఏం అనలేరు. ఈ క్యాడర్ అనలేక కాంట్రాక్టులు నష్టపోయారు, వాళ్ళ డబ్బులు వేస్తే ఇలా చేస్తేనే కార్యకర్తలకు ఎందుకు పట్టించుకోలేదు ఇట్లా అంటున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా వెళ్ళిపోయి బాధ పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వేస్ట్, ఇది వేస్ట్, ఇది వేస్ట్ అనలేకపోతున్నారు ఎవరు. ఒకవేళ అన్నా కూడా మళ్ళీ వెంటనే దాన్ని కన్విన్స్ చేసుకుంటూ మనోడే కదా, మనోడు మారుతారులే ఈసారి అనే మాటలు వస్తూ ఉన్నాయి. అతి కొద్ది మందికి, అంటే తాత్కాలికంగా ఒక ఇంట్లో ఒక అమ్మ నాన్న అరుచుకునే, ఒక పిల్ల కొడుకు తండ్రి అరుచుకునే మాటలే వస్తున్నాయి తప్పితే ఇది శాశ్వత శత్రుత్వం, శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి గారిని దూరం పెట్టాలనే ఆగ్రహం అయితే లేదు. ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలు వీళ్ళు అమలు చేయలేకపోతే మనం అడుగుదాం, మనం మాట్లాడదాం ఏంది అనే విధంగా పొర్రపాటున ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరినైనా వేధించే విధంగా కేసులని లేకపోతే ఇంకోటి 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 చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అతి త్వరలోనే అవుతారు. మనం సిక్స్ మంత్స్ అనుకుంటున్నాం, ఈ లోపే మనం బౌన్స్ బ్యాక్ అయినా కూడా ఆశ్చర్యం లేదు. Because ఎందుకంటే అంత ఓడి ఓటమిని మనం ఎలా తీసుకుంటున్నాం అంటే ఏదో జరిగిందనే బాధలో కసి అనేది పెరుగుతుంది. ఏమైంది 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 కసి పెరుగుతుంది. దేశంలో ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి కూడా కొత్తగా చూడటం కూడా, ఎందుకంటే ఓటింగ్ ఉన్న సీట్లు రాంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇంకో పార్టీకి ఇంకో పార్టీ కనీసం ప్రత్యేక హోదా సారీ ప్రత్యేక ప్రతిపక్ష నాయకుడు హోదా వచ్చేది, అది కూడా లేదు ఇంత ఓటింగ్ ఉన్నా. వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వడానికి కూడా జంకే విధంగా తయారయ్యారు. ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద, జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వైఎస్ఆర్సీపీ క్యాడర్ పట్ల వాళ్ళు ఏ విధంగా భయపడుతున్నారో ఇక్కడ అర్థమవుతుంది నాకైతే.